గురవే నమః. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నాచాన్యోస్ తస్మై శ్రీ గురవే నమః. అనంతారే తనూజాతం సాయినాథ సమప్రభం భరద్వాజమహం వందే సర్వశిష్య ఫలప్రదం. దిగంబర దిగంబర శ్రీపాదవల్ల దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. Bhakthi Sopanam లైవ్లోకి వచ్చిన వారందరికీ స్వాగతం అండి. ప్రతిరోజు ఒక మంచి ఆధ్యాత్మిక సంబంధమైన విషయం మీ అందరితో పంచుకోవాలన్నది మా ప్రయత్నము. అందులో భాగంగా నేను ఇప్పుడు కర్ణాటకలో ఉన్నానండి. ఒక గొప్ప దత్తావతారం ఆయన సమాధి మందిరానికి వచ్చి ఉన్నాను. అది ఎక్కడంటే బెంగళూరులో గవీపుర అనే ప్రాంతంలో ఉన్నదండి. వారు మనకి దత్తావతారాల గురించి తెలిసిన వారికి, మహాత్ముల గురించి ఇప్పటికే అవగాహన ఉన్న వారికి వారు సుపరిచితులు. ఎంతో గొప్ప మహాత్ములు వారు. ఖేడ్గావ్ బేట్ శ్రీ నారాయణ మహారాజ్ గారు, వారినే బేట్ నారాయణ మహారాజ్ గారు అంటారు. వారు ఖేడ్గావ్ బేట్ అనే ఈ ఊరు మహారాష్ట్రలో దౌండ్ జంక్షన్ అంటే పూణేకి దగ్గరలో ఉందండి. పూణేకి వెళ్ళే దారిలో ఉన్నదన్నమాట వారి మందిరము. ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఇది చూపిస్తున్నది ఏంటంటే, శ్రీ నారాయణ మహారాజ్ గారు వారు కర్ణాటకలో ముఖ్యంగా ఈ మంగళూరు, ఈ మైసూరు, బెంగళూరు ఈ సమీప ప్రాంతంలో వర్షాలు లేక కరువు ఇలాంటి ఇబ్బందులతో బాధపడుతుంటే అప్పుడు ఈ జమీందార్ మహారాజ్ గారు ఆయన నారాయణ మహారాజ్ గారిని ఆహ్వానించారన్నమాట. వారిని మహాత్ములు ఎక్కడ ఉంటే అక్కడ సుభిక్షంగా ఉంటుంది కదా, అందువల్ల వారు వచ్చిన తర్వాత ఇక్కడంతా చాలా అద్భుతంగా మళ్ళీ మామూలు స్థితికి చేరింది. శ్రీ నారాయణ మహారాజ్ గారు ఇక్కడే వారు సమాధి అయ్యారని కొంతమంది చెప్తూ ఉంటారు. అంటే కొంతమంది వారి సమాధి ఇక్కడ ఉన్నదని, కొంతమంది వారి సమాధి ఖేడ్గోబేట్లో ఉందని అంటున్నారు. ఇంకొంతమంది శ్రీ నారాయణ మహారాజ్ గారు ఇక్కడ సమాధి తర్వాత వారిని ఇక్కడ ఏవైతే ఉంటాయో వారిని దహన సంస్కారాలు జరిపించిన తర్వాత ఆ సమాధి ఎక్కడ ఉన్నది, ఇక్కడి నుంచి కొంత అస్థికలు తీసుకువెళ్ళి ఖేడ్గావ్ బేట్లో వారిని అక్కడ అక్కడ సమాధి మందిరం ఏర్పరిచారు అన్నది మరికొంతమంది చెబుతున్నదండి. ఏది ఏమైనా ఒక మహాత్ముడి సన్నిధి మనకి దొరకడం దుర్లభము. అది దొరకడం అంటే చాలా అదృష్టం చేసుకుంటే కానీ ఒక మహాత్ముని సన్నిధికి మనకు దొరకదు. అలాంటి అద్భుతమైన మహాత్ములు శ్రీ కేడ్గాబేట్ నారాయణ మహారాజ్ గారిని ఇక్కడ మనం చూడొచ్చు. నేను ఇదండి వారి మందిరము, ఈ సమాధి మందిరం అండి. ఒక్కసారి ఈ దర్శనం కూడా మీరు చేసుకుందరు. చాలామందికి తెలియని గొప్ప మహాత్ములు అంటే గురుచరిత్ర మహాత్ముల గురించి తెలిసిన వారు వీరు ఎప్పుడు సుపరిచితులే. తెలియని వారు ఎవరైనా ఉంటే కర్ణాటకలో ఉన్నవారు, బెంగళూరులో ఉన్నవారు తప్పనిసరిగా అందరితో పంచుకోండి. వీరు గవిపుర అనే ప్రాంతంలో, బసవన్న గుడికి దగ్గరలో గవిపుర అనే ప్రాంతం ఉన్నదండి. అక్కడ సమాధి అయిన మహాత్ములు శ్రీ నారాయణ మహారాజ్ గారు. చూడొచ్చు, ఇది వారి సమాధి మందిరము. ఎదురుగా ఉన్నది వారి చిత్రపటము. ఇదిగోండి, ఇక్కడ ఒకళ్ళు ఉన్నారన్నమాట. ఇక్కడ పారాయణ చేసుకుంటూ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మహత్యం ఏంటి, వారి గురించి వారికి తెలిసిన సమాచారం పంచుకోమని నేను ప్రార్థిస్తున్నాను.
ఈయన సొంత ఊరు వచ్చి కేడ్గావ్, మహారాష్ట్ర పూనా దగ్గర ఉండేది. ఈయన మైసూర్ మహారాజు బెంగళూరులో కరువు ప్రాంతము వచ్చిందని చెప్పిన దానికి ఆయన మైసూర్ మహారాజు ఈయన పిలిపించినారు బెంగళూరుకి. యజ్ఞాలు యాగాలు చేస్తే వర్షాలు వస్తాయి. అప్పుడు ఈయన వచ్చి ఇక్కడ యజ్ఞ యాగాలు చేసిన తర్వాత వర్షాలు అన్నీ బాగుపడినాయి. అప్పుడు అన్నదానము ఇంతమందికి చేయాలి అంటే మహారాజు అన్నాడు, తినడానికే తిండి లేకపోతే అన్నదానం ఎలా చేయాలి అంటే నువ్వు జరిపించండి మీరు అన్నదానం అన్నీ జరుగుతుంది అన్నారు. అప్పుడు అన్నదానము సహస్రరుద్రాభిషేకము అన్నీ చేసిన తర్వాత వర్షము కుండపోతగా వర్షం పడింది. ఆ సమయము అప్పుడు ఆ తరువాత మహారాజు చాలా సంతోషించి బెంగళూరు ప్రజలంతా సస్యశ్యామలంగా ఈరోజు ఇంత మాత్రం ఉన్నారంటే ఈ మహారాజు వలన. ఆయన బెంగళూరు మహారాజు, మైసూర్ మహారాజు ఈయనను విడిచలేదన్నమాట. ఈయన ఈ స్థానంలో 3 రోజులు తపస్సు చేసుకుని ఉంటాను, నన్ను ఎవరు ధ్యానంలో ఉంటాను, నన్ను ఎవరు లేపకూడదు అని చెప్పినారు. కానీ కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళు వచ్చి స్వామిని లేపడానికి ప్రయత్నిస్తే ఆయన ఇక్కడ సమాధి అయినారు అని చెప్పినారు.
ఆయన అక్కడ కేడ్గావ్ ప్రజలు వచ్చి మా గురువుని మాకు పంపాలి అనుకున్నారు. కానీ వాళ్ళు ఇక్కడ బెంగళూరు ప్రజలు పంపలేదు. లేదు మాకు ఇక్కడే ఉండాలి ఈ స్వామి అని ఇక్కడ సమాధి అయినారు. అక్కడ కేడ్గావ్లో ఈ స్వామి భస్మం తీసుకొని పోయి అక్కడ పెట్టినారు. అక్కడ చాలా విశేషంగా విశిష్టంగా జరుగుతుంది. షిరిడీలో ఎలా జరుగుతుందో అక్కడ అన్ని హారతులు పూజలు అన్నీ బాగా జరుగుతాయి. ఇది నారాయణ చెప్పినాము. ఈయన తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి.
ఇదేనండి ఇక్కడ ఉన్న ఎవరైతే నారాయణ మహారాజ్ గారి సన్నిధిలో ఉన్నవారు చెప్పారు. ఇదే నారాయణ మహారాజ్ గారి సమాధి మందిరం అండి. ఎంతో గొప్ప మహాత్ములు, దివ్య పురుషులు అయినా శ్రీ నారాయణ మహారాజ్ మందిరం దర్శనం సకల శుభప్రదం. దత్త చరిత్ర ఎంతో విశిష్టమైనదని మనం శ్రద్ధగా పారాయణ చేస్తుంటే మనకి సరైన గురువును చూపుతారు. అలాంటి ఒక గొప్ప గురువైన శ్రీ ఖేడ్గావ్బేట్ నారాయణ మహారాజ్ గారి సమాధి బెంగళూరులోని బసవన్న గుడి ప్రాంతంలో గవీపుర అనే ప్రాంతంలో ఉన్నదండి. ఎవరైనా గూగుల్ సెర్చ్లో చేస్తే అది దొరుకుతుంది, అది పెద్ద కష్టం కాదు. ఇది వారి సమాధి మందిరము, వారి చిత్రపటము. ఇక్కడే దత్తుని విగ్రహం కూడా ఉన్నదండి. ఇక్కడ ఎంతో అద్భుతంగా ఉన్నది. ఎవరైనా దర్శించుకోవాలంటే దర్శనానికి వెళ్ళి రావడానికి ఉంది, కానీ ఇక్కడ వసతి సదుపాయాలు లాంటివి ఏమీ ప్రస్తుతానికైతే లేవు. ఏర్పడగలదని ఆశిస్తున్నాము. ఇది చెప్పండి అమ్మ.
దత్తాత్రేయ స్వామి మైసూర్ మహారాజు కేడ్గావ్లో నారాయణ మహారాజుని నువ్వు మైసూర్ బెంగళూరుకి వెళ్ళిరా నాయన అన్నారంట. నారాయణ మహారాజు లేదు, నన్ను అందరూ డిస్టర్బ్ చేస్తారు, నేను వెళ్ళను అంటే, నాయన నిన్నెవ్వరూ డిస్టర్బ్ చేయరు, అక్కడ వెళ్ళి అక్కడ ఉండు అన్నారంట. ఇక్కడికి వచ్చి ఉండి ఇంకా ఒకరు వచ్చి నాకు ఇలా చెప్పినారు. అందుకే ఆయన ఈయన దగ్గరికి ఎవరూ అంత తొందరగా రాలేరు, అంత ఇదిగా కాలేరు. దత్తాత్రేయ స్వామిని వేడుకున్నారు నారాయణ మహారాజు.
చూడండి, అలాగా ఇక్కడ రకరకాల మనకు తెలుస్తూ ఉన్నాయి విశేషాలు. ఇంకా ఎన్నో సరికొత్త విశేషాలు వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదిగోండి స్వామివారికి ఎంతో అద్భుతంగా రోజు పూజ. ఇక్కడ ఎంతోమంది మహిళలు వచ్చి శ్రద్ధగా పారాయణలు అంతా చేస్తుంటారు, ప్రదక్షిణలు పారాయణ అంతా చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ వీడియోలు చూస్తున్న వారు కూడా అందరూ తెలుసుకొని వారు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే కనుక బెంగళూరులోని బసవన్నగుడి ప్రాంతంలో గవీపుర అనే ప్రాంతంలో ఉన్నదండి ఈ ఖేడ్గావ్ బేట్ నారాయణ మహారాజ్ గారు. వారినే బేట్ నారాయణ మహారాజ్ గారు కూడా అంటుంటారు. ఎంతో అద్భుతమైన ప్రాంతం అండి. ధ్యానం చేసుకునే వారికి, సాధన చేసుకునే వారికి, దత్తాత్రేయ మార్గంలో ఉన్నవారికి, దత్తుని గురించి తెలుసుకోవాలని తాపత్రయం ఉన్న వాళ్ళకి ఎంతో గొప్ప ప్రదేశం అండి శ్రీ ఖేడ్గావ్పేట నారాయణ మహారాజ్ గారి సమాధి మందిరం. ఇది బెంగళూరుదండి. మళ్ళీ మీరు ఎవరైనా పొరపాటు పడితే ఇది బెంగళూరులో ఉన్నది. వారి ఖేడ్గావ్పేట అని మహారాష్ట్రలో పూణేకి దగ్గరలో ఉన్నదండి ఆ ఊరు. ఆ ఊరిలో కూడా ఇంకొక మందిరము, అక్కడ సమాధి మందిరం కూడా ఏర్పరిచారు. ఇది నేను చూపిస్తున్నది కర్ణాటక బెంగళూరు బసవన్నగుడి గవిపుర అనే ప్రాంతంలో ఉన్న నారాయణ మహారాజ్. వీరి గురించి మనకి సాయిలీలామృతంలోను గురుచరిత్ర అలాగే ఎన్నో ఆర్టికల్స్ మనం చదువుతూ ఉంటామండి. చాలా గొప్ప మహాత్ములు. ఈరోజు ఈ లైవ్ ద్వారా వీరి గురించి ఒక్కసారి తెలుసుకోవడం, ఇక్కడున్న ప్రజల ద్వారా, అలాగే ఇక్కడ అందరికీ దర్శన భాగ్యం కోసం నా వంతు ప్రయత్నం చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉన్నది. అందరూ తప్పకుండా మనసారా వారిని ప్రార్థించండి, ధన్యులు కండి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 నారాయణ మహారాజ్ దిగంబర.
సద్గురు భగవాన్ నారాయణ మహారాజ్ జయ గురుదేవ దత్తాత్రేయ.